నమస్కారం అండి. నేను మీ తులసిరామ్. నేను అందరికీ తెలియకపోవచ్చు. అయితే కొంతమంది ఫోన్ చేయడం కానీ కామెంట్స్ పెడుతున్నారు. ఏంటంటే మీరేం చేస్తుంటారని. నేను వృత్తిరీత్యా కేరళ వాస్తు జ్యోతిష్య పండితుణ్ణి మరియు తెలుగు టీచర్ని మరియు Human Rights Council of India Palnadu జిల్లా డిస్టిక్ చైర్మన్గా పనిచేస్తున్నాను. మరియు విశ్వ హిందూ పరిషత్తు సత్తెనపల్లి ప్రఖండ మాజీ అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. విస్తృతమైన హిందూ ధర్మం కోసం, సమాజ చైతన్యం కోసం ప్రతి ఆదివారం అభాగ్యుల కోసం, నిర్భాగ్యుల కోసం, పేదల కోసం, భక్తుల కోసం మా ఆశ్రమంలో 200 మందికి అన్నదానం చేస్తూ ఉంటాము, ఉచితమైన బట్టలు ఇస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా మా స్నేహితుల, మిత్రులు, భక్తులు, శ్రేయోభిలాషుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము నిర్వహిస్తున్నాం. మా ఆశ్రమం బాలా త్రిపురసుందరదేవి ఆశ్రమం. మా ట్రస్ట్ నేము శ్రీ త్రిపుర భైరవి షిరిడి సాయి జ్ఞాన సేవా సొసైటీ. ఇక ప్రధాన అంశానికి వస్తే ప్రజలారా, మరొక ముఖ్యమైన విషయాన్ని తీసుకొస్తున్నాను. రాధా మనోహర్ దాస్ అనే సోషల్ మీడియాలో గతంలో ఒక వీడియో చేశాను ఆయన గురించి. అయా, మతం కోసం పాకులాడేటువంటి వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీ మతం, మీ కులం అనే దాని బదులు మేమంతా మనుషులం అని ఆలోచించండి. వ్యక్తిగతమైనటువంటి విషయాలను తీసుకొచ్చి రాజకీయం చేసి టీఆర్పీల కోసం పాకులాడమాకండి. రాధా మనోహర్ గారు, మీరు ఒక ఇస్కాను సంబంధించినటువంటి వ్యక్తి అనుకుంటున్నాము, అవునో కాదో తెలియదు. అయితే మీరు మాటి మాటికి పక్కా మతాల మీద ఎక్కువ ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నారు అర్థం కావట్లా. అయ్యా మహానుభావ రాధా మనోహర్ దాస్, గతంలో వీడియో కూడా చూపించా ఆయన ఫోటో కూడా. రాధా మనోహర్ దాస్, సమాజాన్ని ఎటు తీసుకెళ్ళాలి అని మీరు ప్రయత్నిస్తున్నారు అనేటువంటి విషయాన్ని నేను ప్రశ్నిస్తున్నా.
హిందువులారా చైతన్యం కండి అని సంకేతం ఇస్తున్నా. సమసమాజాన్ని నిర్మాణం కోసం చేయాలి కృషి, ఇది మన బాధ్యత. విలువలు తెలుసుకొని జీవించాలి అనేటువంటిది మన హక్కు. హైందవ సంస్కృతిని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని కాపాడే బాధ్యత ప్రతి భారతీయుడి పైన ఉంది. మీరు విమర్శిస్తున్నారు ఇతర మతాల్ని, ఇది మర్యాద అయినటువంటి విషయం కాదు. ఎందుకు కాదు అనే విషయం కూడా చెప్తాను. ఒక 1995 సంవత్సరం దాకా కూడా బీజేపీ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు వచ్చేదాకా కూడా సరైనటువంటి జీవన విధానం, మన హిందువులకు సరైనటువంటి అవగాహన, సంస్కృతి సంప్రదాయాలు లేవు, సరైన సదుపాయాలు లేవు, రాజకీయ చైతన్యం లేదు, విద్యా వ్యవస్థ లేదు. నిర్భాగ్యులు, ఎటు చూసినా నిరుద్యోగ వ్యవస్థ, నిరాశ నిస్పృహతో సమాజం కొట్టుమిట్టాడుతుంది. ఆనాడు అడిగిపోయారు మీరంతా. ఆనాటి కాలంలో 1995 మధ్యకాలంలో ఎన్నో వర్షాల్లో కానీ వరదల్లో కానీ క్రిస్టియన్ ఇతర దేశాలకు సంబంధించిన క్రిస్టియన్ మైనారిటీ సంస్థలే పేదలకు పుస్తకాలు, బట్టలు, గిన్నెలు, వసతి ఏర్పాట్లు ఎన్నో చేశారు. ఆ రోజు మీరు ఎందుకు అడగలేదు? ఎక్కడికి తెచ్చారు? ఈరోజు గుర్తుకొచ్చిందా? వాళ్ళు సేవ చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు, వాళ్ళ ఆచారం వాళ్ళది. మీరు హిందువుల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళని అట్లా దుర్భాషలు ఆడమాకండి, సరైన పద్ధతి కాదు. వాళ్ళ జీవన విధానం కోసం, వాళ్ళ కుటుంబ అభివృద్ధి కోసం వెళ్ళారు, మతం మారారు అంతే. పిచ్చి పెట్టి మీలాగా తిరగలేదు, మీ పిచ్చి పెట్టి మీలాగా మాట్లాడతలేదు. అదైందా? అడ్డగోలుగా ఏది పెడితే అది మాట్లాడితే మీ ఊరుకోవడానికి ఈరోజు పాతకాలం వ్యవస్థ కాదు. ఇలాంటి వాళ్ళని ఎవ్వరు కూడా వదిలిపెట్టమాకండి. రైనా? హిందూ మతాన్ని గురించి మాట్లాడినటువంటి వ్యక్తి కానీ, ఇతర మతాలను అవమానించినటువంటి వ్యక్తులను ఎవరైనా సరే, వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల్ని ఎవరు వదిలిపెట్టద్దు, పనిష్మెంట్ చేయాలి. అలాగిస్తే నీళ్ళ మార్పు వస్తుంది. భయంకరమైనటువంటి తీవ్రవాదుల కన్నా, సైకోల కన్నా ప్రమాదకరమైనటువంటి మన మధ్య మనకు గొడవ పెట్టేటువంటి పనికిమాలినటువంటి వాళ్ళు ఈ రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి.
చైతన్యం రావాలి రావాలి అనుకుంటే సరిపోదు, బాధ్యతగా ఉండడం నేర్చుకోండి. చెడు వ్యసనాలకు పోవడం కాదు గొప్ప. చెడు వ్యసనాలు ఎక్కువైతే శరీరం పోతుంది, శరీరం నశించిపోతుంది. ఈ శరీరం లేకపోతే ఏం సాధిస్తావు? మంచంలో పడితే రేపు పక్షవాతం రావచ్చు, కుష్టి వ్యాధి రావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, తాగి భయంకరంగా నువ్వు హై స్పీడ్లో బండి నడుపుతావు. చచ్చేది ఎవరు? నువ్వు చస్తావు. కుటుంబాలు నాశనం కావాలా. మార్పు రావాలి సభ్య సమాజం కోసం. పనికి మాలినటువంటి ఉపన్యాసాలు ఇచ్చేటువంటి మత పిచ్చి పెట్టినటువంటి మతోన్మాదులు ఎవరైనా సరే క్రిస్టియన్స్ హిందువుల్ని అవమానించే హక్కు లేదు, హిందువులు క్రిస్టియన్స్ అవమానించే హక్కు లేదు, హిందువులు కానీ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ని అవమానించే హక్కు లేదు. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోండి. అన్ని మతాల్లో కూడా అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మా దగ్గరకు వస్తూ ఉంటారు, ముస్లిమ్స్ వస్తూ ఉంటారు, హిందువులు వస్తుంటారు. హిందువులకి నేను ఇళ్ళ ప్లానింగ్స్ ఇస్తాను, క్రిస్టియన్స్కి ఇళ్ళ ప్లానింగ్స్ ఇస్తాము, జాతకాలు చెప్తూ ఉంటాము. ముస్లిమ్స్ వస్తారు, ముస్లిమ్స్ కూడా నేను ఇళ్ళ ప్లానింగ్స్ ఇస్తూ ఉంటాను. ఎవరో కూడా మా దగ్గర వ్యతిరేకత రాలేదు. మేము పెట్టే ప్రసాదాలు తింటారు, మా గుళ్ళోకి వచ్చి నమస్కారం పెట్టుకుంటారు. మేము ఒకటే చెప్తాం, మీరు సంతోషంగా ఉండండి, సమస్యలు లేకుండా ఉండండి. ఒకరినొకరు విమర్శించుకోవడం వల్ల ఉపయోగం లేదు, తిట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఏదైనా ఒక సమస్య వస్తే కూర్చొని పరిష్కారం చేసుకుని మాట్లాడుకోండి అని చెప్తా ఉంటాం. ఇది సందేశం. ఇది యునైటెడ్ యూనివర్సల్లో సంస్కృతి కాపాడాలంటే కలిసికట్టుగా ఉండాలి. మీకు వ్యక్తిగతంగా ఎవరైనా హాని చేసి ఉంటారు, దాన్ని పట్టుకుని కుక్కలాగా పట్టుకుని గోదావరి ఏదినట్టు రాధా మనోహర్ దాస్ మీరు పెద్దదాన్ని హైలైట్ చేస్తున్నారు. ఇది మార్చుకుంటే మంచిది. లేని పక్షంలో రాబోయేటువంటి కాలంలో ఎటువంటి సమస్యలు మీకు వస్తాయి ఎవరికి చెప్పలేం. సభ్య సమాజం కోసం కృషి చేయాలి, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అనేటువంటి యువతకి ప్రజలందరికీ నేను చెప్పేటువంటి ఒకే ఒక్క విషయం, నేను బాగా చదువుకోండి, బాగా కృషి చేయండి, నీ కుటుంబం కోసం కృషి చేయి. చెడు వ్యసనాల కోసం ప్రయత్నిస్తే, చెడు అలవాట్లు నేర్చుకుంటే, మంచంలో పడితే నిన్ను ఆదరించేటువంటి వాళ్ళు ఎవరు లేరు. హైందవ సంస్కృతిలో భారతదేశంలో పుట్టినటువంటి వాడు ప్రతి ఎవరైనా సరే మీ సర్టిఫికేట్లు కానీ మీ దాంట్లో దేని ఎక్కడ చూసుకోండి, Hindu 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 Muslim Hindu Christian Hindu అదే నా హిందూ అదే రెడ్డి హిందీ కమ్మ హిందూ రజక హిందూ మాల హిందూ మాదిగ అనే రకరకాల పేర్లతోనే ఉంటే కానీ ఎందుకుంటే అంటే మేము భారతీయులు అని తెలియజేయడానికి. ఇది ఇండియా యొక్క గొప్పతనం. భిన్నత్వంలో ఏకత్వాన్ని కలిగి ఉంటుంది, ఏకత్వంలో భిన్నత్వాన్ని కలిగి ఉంటుంది. సభ్య సమాజం అభివృద్ధి కోసమే మీకు చేతైతే 10 మందికి సేవ చేయండి. మీ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, మీ మతాల్లో ఉన్నటువంటి వాళ్ళని, నిర్భయాలకు కానీ, నిరుపేదలకు కానీ సహాయం చేసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టుకోండి. సోది సమాజంలోకి రావద్దు, అటువంటి సోది సమాజాన్ని సృష్టించవద్దు. దైనా నిజానిజాలు తెలుసుకొని పరిశీలించి మనకి సమాజానికి ఏం పడుతుంది, మన కులానికి ఏం పడుతుంది, మన గ్రామానికి ఏం ఉపయోగపడుతుంది, దైనా మన గ్రామ అభివృద్ధి ఎంత ఒకటికి వచ్చిందో చూడండి పెద్దలందరూ కూడా. దైనా ఏ ప్రభుత్వాలు వచ్చినా బాధ్యతగా ప్రజలు ఉంటేనే ప్రభుత్వాల అధికారులు, అధినేతలు అందరూ కూడా రాబోయే తరాలకి ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది. లేని పక్షంలో ప్రజలు సోమరిపోతుల్లాగా ఉంటారు. కాబట్టి వీళ్ళకి కుక్కకు బిస్కెట్లు వేసినట్లు వేస్తే సరిపోతుందిలే అనేటువంటి అదైందా రాజకీయ మహామేధావులు తయారవుతారు, ఉద్యోగాలు తయారు. మనం కష్టపడతాం, మన పిల్లలు ఏదో ఉద్ధరిస్తారు, కష్టపడతారు. కాబట్టి ఇటువంటి వాళ్ళ మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి, కార్పొరేట్లో చదివించుకోవాలని మనం ఎంతో లక్ష లక్షలు అప్పు చేసి మన పిల్లలు చదివించుకుంటే అదేనా మనం తయారు చేసి మనం ఓట్లేసి గెలిపించినటువంటి కొంతమంది రాజకీయ మహామేధావులు ఉద్యోగ వ్యవస్థని పారదర్శక చూపించకుండా ఉద్యోగ వ్యవస్థ నిర్వీర్యం చేస్తారు, ప్రైవేటు పరాలు చేస్తారు. ఎవరిని విమర్శించట్లేదు, ఏ రాజకీయ పార్టీని విమర్శించట్లేదు. ఆ రాజకీయ పార్టీలో వెళ్ళే వాళ్ళైనా మనుషులే, రాజకీయ పార్టీని సృష్టించే వాళ్ళు మనుషులే.